మా పార్టీలో బోల్డ్ మంది ఆయారాములు గాయరాములు ఉన్నారు. ఆయారాం గాయారాముల్లో వారొకరు. ఎవరైతే నేను రాజీనామా చేశారో, ఎవరైతే ఎవరైతే ఈ పార్టీకి రాజీనామా చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఎవరన్నా చేయాలనుకుంటే ఇప్పుడు చేసేయండి, ఇబ్బంది లేదు మా పార్టీకి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీని స్థాపించినటువంటి సమయంలో, ఆయన ఈ పార్టీని స్థాపించినప్పుడు ఒక పార్లమెంట్ సభ్యులు, ఒక ఎమ్మెల్యే మాత్రమే ఉన్నారు ఈ పార్టీలో. తర్వాత పదిహేను మంది ఎమ్మెల్యేలు గెలిచారు, ఇద్దరు ఎంపీలు గెలిచారు. తర్వాత అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు గెలిచారు, పది మంది ఎంపీలు గెలిచారు. తర్వాత నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలిచాం, తర్వాత ఇరవై రెండు మంది ఎంపీలు గెలిచాం. సరే, మళ్ళీ ప్రతిపక్షంలోకి వచ్చాం. ఎంతమంది ఈరోజు రాష్ట్రంలో వేలాది మంది సర్పంచులు, లక్షలాది మంది వార్డు మెంబర్లు, వందల మంది జెడ్పీటీసీలు, వందల మంది ఎంపీపీలు, మాలాంటి వాళ్ళు మంత్రులుగా ఇంతమంది తయారు చేసినటువంటి ఒక పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే.
జై జగన్.
ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో ఏమవుద్ది, ఒక ఒక ఇండస్ట్రీ నడుపుతున్నప్పుడు వేస్ట్ మెటీరియల్ కూడా వస్తుంటుంది అందులోంచి. కొన్ని సందర్భాల్లో వారు వారి అవసరాల కోసం వాడుకుంటూ ఉంటారు వాడుకుంటుంటారు వాడుకున్నారు, వెళ్ళిపోయారు. సరే, ఎవరి గురించో మాట్లాడి మమ్మల్ని మళ్ళీ వాళ్ళని పెద్దవాళ్ళు చేయాల్సినటువంటి అవసరం మాకు లేదు. అందుకే నిన్న వారు మాట్లాడిన మేమేం పెద్ద మాకు మాకు అంటే మా మా పార్టీ కార్య, ఎందుకంటే ఈరోజు వచ్చినటువంటి వాళ్ళు కూడా భీమిలి నియోజకవర్గం నుంచి ఎక్కువ మంది వచ్చారు. నేను ఆశ్చర్యపోయాను అసలు.
భీమిలీలో.
ఎందుకంటే ఏ రకమైనటువంటి రియాక్షన్స్ అనేటువంటి ఉంటాయో పార్టీకి ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు కానీ మేము కానీ ఎవరం కూడా ఈరోజు మేము ఈ స్థాయిలో ఉన్నామంటే దానికి కారణం కార్యకర్తలు మాత్రమే, నాయకులం కాదు. నాయకుల వల్ల కార్యకర్తలు తప్ప, కార్యకర్తల వల్ల కార్యకర్తల వల్ల నాయకులు తప్ప, నాయకుల వల్ల కార్యకర్తలు కాదు. సో ఈ పార్టీకి బలం, ఈ పార్టీకి బలగం జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుముక్క అన్ని కూడా పార్టీ కార్యకర్తలు. గతంలో వారికి అన్యాయం జరిగింది గత ప్రభుత్వంలో, మళ్ళీ అది జరగకుండా చూసుకునేటువంటి బాధ్యత మాది. రేపు మళ్ళీ ఆ కార్యకర్త